హలో ఎవ్రీవన్, నా పేరు సౌజన్య అండి. ఈరోజు నేను సంకీర్తి మ్యామ్ గారి ఫర్ ఎవర్ ట్యుటోరియల్లో soapmaking క్లాసెస్ గురి తీసుకున్న వాటి గురించి రివ్యూ ఇద్దామని వచ్చాను. అండ్ అక్కడ మాకు బేసిక్ క్లాసెస్ అటెండ్ అయ్యానండి. డిఫరెంట్ సోప్స్ నేర్పించారు, పీతాంబరి పౌడర్ నేర్పించారు, క్రీమ్ నేర్పించారు, వింటర్ క్రీమ్. ఇది వచ్చి ఆర్గానిక్ షాంపూ అండి. ఇవన్నీ చాలా బాగున్నాయి అసలు. సోప్స్ వచ్చి కస్తూరి సోప్, ఇది కాఫీ సోప్ అండి, ఇది డిష్ వాష్ సోప్ అనమాట. Vitamin C soap, beetroot soap, ఇది వచ్చి పిల్లలకి మెయిన్గా సెర్లాక్ సోప్, ఇది క్యారెట్ సోప్, ముల్తానీ మిట్టి, పొటాటో సోప్స్. అన్నీ అయితే బ్యూటిఫుల్గా ఉన్నాయండి అవుట్కమ్. అండ్ యాక్చువల్ చేస్తుంటే కూడా తెలుస్తుంది ఎంత బాగుంది అనిపిస్తుంది. ఇది వచ్చి వింటర్ క్రీమ్ అండి. ఫేస్కి అండ్ బాడీకి కూడా అప్లై చేయొచ్చు. లైక్ వెరీ గుడ్ అవుట్కమ్ అండి ఇది కూడా. ఇది వచ్చి ఆర్గానిక్ పీతాంబరి పౌడర్. చాలా క్వాంటిటీ ఇంకా ఎక్కువే వచ్చిందండి. మేడం గారు చెప్పిన క్వాంటిటీస్ అన్నీ యాడ్ చేస్తే ఇది యూస్ చేయగా ఇంకా ఇంత ఉంది. లైక్ అవుట్కమ్ అయితే చాలా బాగుంది. అండ్ లైక్ ఈ course, బేసిక్ course అనేది చాలా నామినల్ ప్రైస్కి ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ వెరీ క్వాలిటీ ఇన్ఫర్మేషన్ అండి. I recommend everyone to join for this course అండి. A special thanks to Sankeerthi ma'am and Chinni ma'am.
Hello everyone, నేను ఫరెవర్ ట్యుటోరియల్స్లో soapmaking క్లాస్ నవంబర్ బ్యాచ్లో చేరుకున్నాను. Basic batch. Ma'am ten types of soaps and hair oil and shampoo చెప్పించారు. చాలా ఈజీగా బాగా చెప్పించారు. నేను బేసికలీ డ్రగ్లెస్ థెరపిస్ట్ని. సో ఇది వింటర్ సీజన్ కాబట్టి నా దగ్గర చాలా patients skin rashes, skin itching, dry skin అవుతుంది అని వస్తూ ఉండ్రి. నేను యూజువల్గా నా థెరపీస్ని నేను చెప్తా ఉండి, బట్ ఈసారి ఈ నవంబర్ మంత్లో చిన్ని మ్యామ్ నుంచి నేను ఈవెన్ సోప్స్ని చెప్తా ఉన్నాను వాళ్ళకి. అలోవెరా సోప్ కానీ, లేక అలోవెరా మాయిశ్చరైజర్ క్రీమ్ కానీ, పొటాటో సోప్ కానీ, క్యారెట్ సోప్ కానీ ఇలా అది యూస్ చేయండి ఆ వింటర్ సీజన్లో అని. సో దాని ఫీడ్బ్యాక్స్ వచ్చి చాలా బాగా ఇచ్చారు, స్కిన్ మాయిశ్చరైజ్ అయ్యింది అని. సో ఈ ప్లాట్ఫామ్ ఇచ్చిన దానికి సంకీర్తి మ్యామ్కి చాలా చాలా thanks ma'am. చిన్ని మ్యామ్కిను thanks, ఇంత ఈజీగా ఇంట్లోనే వితౌట్ కెమికల్ సోప్స్ని చెప్పించిన దానికి. సో ఈ ఆపర్చునిటీను అందరూ యూస్ చేసుకుండా, అందరూ soapmaking క్లాస్ నే చేరకుండా ఈజీగా ఇంట్లోనే without any hassles, without any difficulties అందరూ నేర్చుకోవచ్చు అని నేను చెప్తా ఉన్నాను. Thank you ma'am.